నేను రాజకీయాల్లో కోసం దోషకోవడానికి కాదు నేను రాజకీయాల్లో కోసం సంపాదించుకోవడానికి కాదు నేను రాజకీయాల్లో విజయవాడ నా పుట్టిన ఊరు నాకు అంటే ప్రాణం నా ఊపిరి శ్వాస ప్రాణం విజయవాడ ఊరు కాదు ఊపిరి అంటాడు ప్రతివాడ ఇక్కడ తను మేలు చెయ్యని దెక్కడా తాను పట్టుకున్న జెండా వెలుగు సుపే కాగడా అన్నని వల్ల తల ఎత్తుకుంది బెజవాడ ఇక్కడ ఎంపీ కేసీఎన్ నాని గారున్నారు ఉన్నారు కేసీఎన్ నాని ఎప్పుడన్నా చెడ్డపల్లి వేశాడా నువ్వు నమ్మేనాయకుడే బెన్ను పోటు పొడిచిన గుండెలు అవిసి అవిసి కళ్ళు చెమ్మ గెల్లిన కౌరవ సభలో ఆ ధర్మరాజులాగను అవమానాలనెన్నో ఆ రోజు చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళు రావణ కదిలి వదిలి రాజ సంగ కదిలి నావు కృష్ణుడి కర్జునుడై జగనన్నతో కలిసావు కేసి నేని నాని గజవాడ బగ్గరు కని కేసి నాని మన ఊరి గుండెల ధ్వని కేసి నేను నేను మోడీ గారిని ముందు సభలో వ్యతిరేకిచ్చాను నాగ్నియ్య స్టడీస్ కేసు నేను అర్థం చేసుకోండి ఎప్పుడు నా పర్సనాలిటీని డిగ్రేడ్ చేయడానికి ట్రై చేయడం అంత డిగ్రేడ్ చేయాలని ట్రై చేస్తే అంత పెరుగుతుంది నా పర్సనాలిటీ చూసుకున్నావు నీ సొంత బిడ్డ పోలే బెజవాడని చూసుకున్నావు అన్నా అంటే నేనున్నానని అంటావు బంధమిది లేకున్నా ఆత్మబంధువయ్యావు గురు కదు బెజవాడ ఊపిరి అంటాడు ప్రతివాడ అక్కడ ఇక్కడ తను మేలు చెయ్యని ఎక్కడ తాను పట్టుకున్న జెండా And this type of a commitment, attitude for the progress అండ్ development is a need of the country